ఈ భూమిపై నల్లజాతి తెల్లజాతి అనే ఆ వివక్షపై చాలా యుద్ధాలు జరిగాయి. అలాగే కుల వ్యవస్థలో కూడా చాలా యుద్ధాలు జరిగాయి. అలాగే భాషల పట్ల కూడా చాలా యుద్ధాలు జరిగాయి. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా వీటన్నిటినీ రద్దు చేయటానికి భూమిపై ఉండే మానవులందరూ వసుదైక కుటుంబమని, ఒకే ఒక కుటుంబానికి చెందినవారని చాలా స్పష్టంగా ఈ ఆయతులో అల్లాహ్ చెప్తున్నారు. యా అయ్యుహన్నాస్ ఇన్నా ఖలక్నాకుం మిన్ జక్రిన్ వ ఉన్సా వజఅల్నాకుం షుఊబం వ ఖబాయిల లితారఫు ఇన్న అక్రమకుం ఇందల్లాహి అత్కాకుం ఇన్నల్లాహ అలీమున్ ఖబీర్. మానవులారా, మీరందరూ ఒకే తల్లిదండ్రుల సంతానము. మీకు అనేకమైన జాతులుగా తెగలుగా నేను విభజించాను మిమ్మల్ని గుర్తించటానికి. మీలో అల్లాహ్ వద్ద గౌరవము ఘనత గలవారు వారే ఎవరైతే అల్లాహ్తో ఎక్కువగా భయభక్తి కలిగి ఉంటున్నారు. ఈ ఒక్క ఆయతు భూమిపై ఉన్నటువంటి వివక్ష, నల్ల జాతి అని తెల్ల జాతి అని కుల వ్యవస్థ అని వీటిని పూర్తిగా రూపుమాపేస్తుంది. చాలా దూరం వెళ్ళవలసిన అవసరం లేదు. మనలో కూడా చాలామంది ముస్లిం సమాజంలో వారు telugu మాట్లాడేవాళ్ళు, వీళ్ళు ఉర్దూ మాట్లాడేవాళ్ళు, వాళ్ళు ఫలానా సాయిబులు, వాళ్ళు ఫలానా సాయిబులు అని మనలో కూడా ఈ అజ్ఞానం ఉంది. కానీ ఈ అజ్ఞానాన్ని సమాప్తం చేయటానికే అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఖురాన్ని పంపించాడు. ఖురాన్ మన దగ్గర ఉన్నప్పటికీ మనం ఆ అజ్ఞానంలో ఉన్నామంటే ఖురాన్ మనకు తెలియదు. ఆ కాలము బానిసత్వము, ప్రజల్ని బజార్లో ఎలాగైతే వస్తువులన్నీ అమ్ముతారో మనుషుల్ని కూడా అమ్మేసేవారు. అలాంటి కాలంలో ఈ ఖురాన్ దిగింది. ఆ కాలంలో మానవులకు పశువుల కంటే హీనంగా చూసే కాలం, అటువంటి కాలంలో ఖురాన్ దిగింది. దిగటమే కాదు, ధైర్యముతో ఈ విషయాలన్నీ సమాప్తం చేసే ప్రకటన ప్రకటించింది ఖురాన్. అందుకే ఈ ఆయతలో చూడండి ఎంత డెప్త్ ఉందో. యా అయ్యుహన్నాస్, అల్లా అంటున్నారు మానవులారా అని, ఓ ముస్లింలారా అని ఖురాన్లో ఉంది. అంటే యా అయ్యుహల్లజీన ఆమను అని ఉంది. కానీ యా అయ్యుహన్నాస్ చెప్పటంలో వివేకం ఏంటంటే దైవాన్ని నమ్మేవారు ఉన్నారు, నమ్మని వారు ఉన్నారు, అందరినీ కూడా పిలుస్తుంది ఖురాన్. కేవలం మీరు అల్లాహ్ నమ్మే వాళ్ళే రండి అని చెప్పలేదు. యా అయ్యుహన్నాస్ ఇత్తఖూ రబ్బకుముల్లదీ ఖలకకుం మిన్ నఫ్సిన్ వాహిదా, భయపడండి ఆ ప్రభువుతో ఎవరైతే మిమ్మల్ని ఒకే ఆత్మతో సృష్టించాడు. నిన్ను నీవు గొప్ప వంశస్థుడుగా నువ్వు భావిస్తున్నావా? కానీ నీ యొక్క ప్రారంభము ఎక్కడి నుండి వచ్చిందో తెలుసా? ఒకే ఆత్మ నుండి. నీ పక్కన ఉన్నటువంటి వాడిని చులకనగా చూస్తున్నావా? ఆయన కూడా ప్రారంభము, నీ ప్రారంభము ఇద్దరిది ఒక చోట నుండే వచ్చింది. దీన్ని నువ్వు గుర్తించు అని అల్లాహ్ గుర్తు చేస్తున్నాడు. రంగుకి ప్రాధాన్యత లేదు, వంశానికి ప్రాధాన్యత లేదు, ధనానికి ప్రాధాన్యత లేదు, ప్రాంతానికి ప్రాధాన్యత లేదు, భాషకి ప్రాధాన్యత లేదు. ప్రాధాన్యత భయభక్తికే ఉంది. నిజంగా వీటిలో దేనికైనా ప్రాధాన్యత ఉన్నట్లయితే అరబీ మాట్లాడే వారికి ఒక ప్రాధాన్యత ఉండేది. అబూజహల్ అరబీ మాట్లాడాడు, అబూ లహబ్ అరబీ మాట్లాడాడు, వారిద్దరు ఎక్కడున్నారు అంటే నరకంలో అని ఖురానే చెప్తుంది. కాబట్టి ప్రాధాన్యత భాషకు కాదు. ఒకవేళ వంశాన్ని చూసుకున్నట్లయితే అబూ లహబ్ ఎవరి వంశము? ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి వంశం. వంశానికి ప్రాధాన్యత ఉంటే అబూ లహబ్ నరకంలో ఉన్నాడు అంటుంది ఏంటి ఖురాన్? కాబట్టి వంశానికి కూడా ప్రాధాన్యత లేదు. ఒకవేళ రంగుకు ప్రాధాన్యత అయితే అబూ లహబ్ ఎర్రగా ఉండేవాడు, రంగు కూడా ప్రాధాన్యత లేదు. అలాగే హోదా, పదవి, ధనానికి ప్రాధాన్యత ఉంటే అబూ లహబ్ నాయకుడు, అక్కడ ధనవంతుడు, కానీ నరకంలో ఉందని ఖురాన్ అంటున్నాడు. అంటే ఇక్కడ భయభక్తికి ప్రాధాన్యత ఉంది. అందుకే ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ప్రకటించినటువంటి ప్రకటన గత ప్రవక్తలలో ఎక్కడ కూడా మనకి ఏ గ్రంథాల్లో కూడా కనిపించదు. ఆ ప్రకటన ఏంటి? ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు హజ్ యాత్ర సందర్భంలో 1,00,000 మంది పైగా ప్రజలు ఉన్నారు. అందులో ఒక ప్రకటన ప్రకటించారు. ప్రజలారా, అరబ్బులకు అరబేతరులపై ఎటువంటి ఘనత లేదు వినండి. తెల్ల జాతి వారికి నల్ల జాతి వారిపై ఎటువంటి ఘనత లేదు వినండి. అరబేతరులకు అరబ్బులపై ఘనత లేదు, నల్ల జాతి వారికి తెల్ల జాతి వారికి ఘనత లేదు. ఘనత ఉంటే భయభక్తికి మాత్రమే ఉంది అని ఆయన ప్రకటించారు. దీని ద్వారా మనము ఎప్పుడైనా ఇటువంటి వివక్ష వస్తే ఈ ఆయతులు, ఈ హదీసులు గుర్తు చేసుకుంటే అది మనలో పోతుంది. అందుకే మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం అన్నారు, ఇన్నల్లాహ లా యన్జురు సూరికుం వ అమ్వాలికుం. అల్లా మీ యొక్క రూపురేఖల్ని చూడడు, మీ ధనాన్ని చూడడు. వలాకిన్ యన్జురు ఖులూబికుం వ అమాలికుం. కానీ అల్లా మీ యొక్క హృదయాన్ని, కర్మలను చూస్తాడు. ఆయన చూసేది హృదయాన్ని, ఆయన చూసేది కర్మలను. అంతేగాని ఆయన రూపురేఖల్ని చూస్తాడు కాదు, ఆయన మీ ధనాన్ని చూస్తాడు కాదు. ఈ రెండు కూడా కేవలము వాడుకోవటానికి మాత్రమే. అసలైనవి మన హృదయంలో ఏముంది అనేది అల్లాహ్ కావాలి. మనం చేసే చేతలు, కర్మల్లో ఏముందో అది అల్లాహ్ కావాలి.